తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలోని బీఎంఆర్ కాలనీలో వనమహోత్సవం కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. ముందుగా ప్రజా ప్రతినిధులు, మున్సిపల్, అటవీ శాఖ అధికారులతో కలిసి పార్కు కేటాయించిన ప్రాంతాల్లో ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడారు. చెట్లను నాటడం మన భవిత జీవనాడని తెలిపారు. టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ రాష్ట్ర పచ్చదనాన్ని కోరుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యంతో పాటు మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డి, ప్రజా ప్రతినిధులు రఫీ, విజయభాస్కర్ రెడ్డి, కట్టా వెంకటరమణారెడ్డి, శోభారాణి, పలువురు అధికారులు పాల్గొన్నారు.
వన మహోత్సవం అంటే దేశవ్యాప్తంగా మన పచ్చదనాన్ని పెంచుకోవడం, అలాగే అటవీ అంటే ఫారెస్ట్లోని చెట్లని నరకకుండా మనం నిర్మూలించడమే ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఇంటి చుట్టూ అలాగే మన పరిసరాల చుట్టూ చెట్లు నాటడం, దానివల్ల మనకు ఆక్సిజన్ లభిస్తుంది. ఈ విస్తీర్ణం మొత్తం 13,563 ఎకరాలు ఉంది, అంటే 8.9% ఉంది మన. సో ఈ ఎమ్మెల్యేగా నేను వచ్చిన తర్వాత ఈ అటవీ విస్తీర్ణ పెంచడానికి ప్రయత్నిస్తాను. మన నియోజకవర్గాన్ని పచ్చదనంగా ఉండే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఈ నాయుడుపేట మున్సిపాలిటీలో మనకు ఒక పార్క్ ఉంది, అలాగే ఇది 90 సెంట్లతో ఇంకో పార్క్ కూడా నిర్మిస్తున్నాము. అలాగే సూళ్లూరుపేటలో కూడా ఒక పార్క్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది.
రెండు మున్సిపాలిటీలో కూడా శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు రెండు కార్యక్రమాలకు అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికి ఆమె ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఒకటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం కూడా గుర్తుంచుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారు వనాల్ని పెంచేదానికి ప్రయత్నం చేస్తుంటే గత ప్రభుత్వం వనాల్ని డిస్ట్రాయ్ చేసి నరికిచ్చేసి చెట్లు ఎక్కడ అడ్డం లేకుండా చేసిన ప్రభుత్వాలు. మరి ఏదేమైనా మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ బదులు ఆక్సిజన్ ఇచ్చే అవకాశం చెట్లకే ఉంటుంది, పచ్చదనానికే ఉంటుంది. మరి అంతేకాదు, వర్షాలు రావాలంటే చెట్లు ఎంతో అవసరం. ఎక్కడ చెట్లు ఉంటాయో అక్కడ పుష్కలంగా వర్షాలు పడేదానికి అవకాశం ఉంటుంది. మరి అంతేకాదు, రోడ్డు సైడ్ అయితేమి, మరి కట్ల మీద అయితేమి చెట్లు పెంచితే పాదచారులు సేద తీర్చుకునే దానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక పథకం ప్రకారం వన మహోత్సవాల్ని సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎక్కడికి పోయినా అక్కడున్న చెట్లను నరికిచ్చేసి పరదాలు కట్టుకొని ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని పయనించేవాడు. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని పచ్చదనం చూపించాలనే ఉద్దేశంతో ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని ఆయన ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకొస్తూ ఉంటాడు. ఈరోజు మరొక ఉప ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర అడవులు పర్యావరణ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా వన మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు 3000 రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ 1499 రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ 1699 రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ 1998 రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ 666 రూపాయలకే రెండు, కుర్తీస్ 799 రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ 499 రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ 550 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 750 రూపాయలు, 50% ఆఫ్. ఫ్రాక్స్ 1299 రూపాయలు, 50% ఆఫ్. గాగ్రాస్ 1399 రూపాయలు, 50% ఆఫ్. టీ షర్ట్స్ రెండు 250 రూపాయలకే, మ్యాక్స్ జీన్స్ మూడు 999 రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు 899 రూపాయలకే. CMR shopping mall, Chandana brothers, Nellore.